నా మాటే నెక్కాలనేటువంటి ప్రాంతం కుటుంబాల మధ్య నీకు ఉండి ఉండవచ్చు అది ప్రాచీన స్వభావం పాత్రది మరి జీవం గల దేవుని సంధలకు వస్తున్న నీ స్వభావం ఇప్పుడు కూడా అలాగే తిక్కలదంటే నేను ఏం చేయాలి పోతున్నావా కొడుకోటప్పుడు లేకపోతా మరి సంఘంలో అలా ప్రవర్తించవచ్చా సంఘంలో జీవం గల దేవుని సంఘంలో పెత్తనం చేయడానికి కాదు జీవం గల దేవుని సన్నిధిలో నా మాటే నక్కలనే స్వభావం ఎందుకు వస్తుంది కుటుంబాల మధ్య కనపడకూడదు ఒకవేళ కాదు కోడదు భయం లేని కోడిలాగా తిరుగుతాను సంఘంలో కూడా నన్ను అడిగేవాడు ఎవడనుకున్నామే జాగ్రత్త తోటను పాడుచే కొంత నక్కలంతు చూస్తాడు